రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి సంబంధించి కేంద్ర బడ్జెట్ను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో అనేక రంగాల్లో సరికొత్త సంస్కరణలు తీసుకొచ్చారు. అలాగే విద్య, వ్యవసాయం, టెక్నాలజీ రంగాలకు అనేక ప్రోత్సాహకాలను అందించారు. ఈ బడ్జెట్తో కొత్తగా ఏ ఏ వస్తువుల ధరలు తగ్గనున్నాయో ఇప్పుడు తెలుసుకోండి. సీసం, జింక్ సహా మొత్తం పన్నెండు ఖనిజాలను బేసిక్ కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయించినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రాణాలను కాపాడే ముప్పై ఆరు మందులకు బేసిక్ కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయింపు ఇచ్చారు. అదేవిధంగా క్యాన్సర్ చికిత్సకు సంబంధించి మూడు మందులకు కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయింపు ఇచ్చారు. నౌకల తయారీకి అవసరమైన ముడి సరుకులకు కూడా కస్టమ్స్ డ్యూటీని పదేళ్ల పాటు మినహాయింపు ఇచ్చారు. సముద్ర ఉత్పత్తులపై బేసిక్ కస్టమ్ డ్యూటీని ముప్పై ఐదు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. తోలు, తోలు ఉత్తర్వులు భారీగా తగ్గుతాయి. ఎల్ఈడి, ఎల్సిడి టీవీల ధరలు కూడా తగ్గనున్నాయి. ఫోన్లు, లిథియం బ్యాటరీలు, ఎలక్ట్రానిక్ వాహనాల ధరలు కూడా తగ్గుతాయి. ప్రోజోన్ చేపల చేపల ఫెస్ట్కు సంబంధించి ధరలు కూడా తగ్గనున్నాయి. భారత్లో తయారయ్యే దుస్తులు ధరలను కూడా తగ్గించనున్నారు. క్యారియర్ గ్రేడ్ ఇథర్నెట్ స్విచ్లతో పాటు పన్నెండు రకాల కీలకమైన ఖనిజాల ధరలు కూడా తగ్గనున్నాయి. అలాగే ఇక పెరిగే వస్తువులు కూడా చూస్తున్నట్లయితే దిగుమతి చేసుకునే మోటార్ సైకిల్స్, ప్రీమియం టీవీలు, ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ డిస్ప్లేలు, అల్లిన బట్టలు, వీటిపై అయితే ధరలు అయితే భారీగా పెరగనున్నాయండి.